క్రీడా శాఖ మంత్రివర్యులు పెద్దలు అన్న వాకిటి శ్రీహరి గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు నాయిని రాజేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా రేవూరి ప్రకా శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ ప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా శాసనసభ్యులు నాగరాజు గారికి, అదేవిధంగా ఇనగాల వెంకటరామరెడ్డి కూడా చైర్మన్ గారికి, అదేవిధంగా సిపి గారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి, మేయర్ గారికి, మేయర్ గుండు సుధారాణి గారికి, మాజీ మేయర్ గారికి, ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉన్నటువంటి రన్నర్స్ అందరికీ ప్రత్యేక నమస్కారాలు. తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత క్రీడల వైపు కానీ గ్రౌండ్స్ వైపు కానీ చూసే పరిస్థితి ఈ మధ్య కాలంలో కనపడుతుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు కేవలం క్రీడా శాఖకి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే తెలంగాణలో హెల్దీ తెలంగాణలో భాగస్వాములు కావాలి అని అంటే ప్రతి ఒక్కరూ డ్రగ్స్ వీడి అంత గ్రౌండ్ సైడ్ మరల్చాలన్న ఉద్దేశంతోనే ఈరోజు పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించి గ్రౌండ్లకు కానివ్వండి ప్రతి దగ్గర కూడా దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాం రాష్ట్రం మొత్తంలో. అదృష్టవశాత్తు తెలంగాణలో స్పోర్ట్స్ మినిస్టర్ గారు కూడా యాజ్ ఏ రంజీ ప్లేయర్, ఆయన యాజ్ ఏ స్పోర్ట్స్ మెన్ గానే మంత్రివర్యులు కావడం, ఆయనకు ఉండేటువంటి దీని మీద ఆసక్తితో తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి జిల్లాలో, అంటే ఇప్పటి వరకు మొన్నటి వరకు ఏముంటుందంటే హైదరాబాద్ లో ఉండే గ్రౌండ్ల మీదే దృష్టి పెట్టింది. ఇప్పుడు ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా గ్రౌండ్లను తయారు చేస్తున్నాం. విద్యార్థులకు కానీ, స్టూడెంట్స్ కానీ, లేకపోతే క్రీడా అభిమానులకు కానీ, క్రీడాకారులకు కానీ కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు చేయడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ సిద్ధంగా ఉంది. దానికి మంత్రివర్యులు శ్రీహరన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా స్పోర్ట్స్ కు సంబంధించిన కిట్స్ కూడా రేపటి నుంచి ప్రారంభించబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రతి ఒక్కరూ మైదానాల సైడ్ మారాలి అంటే హెల్తీ తెలంగాణలో బాగా ప్రతి ఒక్కరూ డిసిప్లిన్, అంటే ఇండివిజువల్ డిసిప్లిన్ కానీ గ్రూప్ డిసిప్లిన్ లో కానీ, అంటే మ్యారథాన్ కానివ్వండి, లేకపోతే గ్రూప్ గేమ్ లో కానీ ఇండివిజువల్ గేమ్ లో కానీ మీరు కానీ లేకపోతే మీ పిల్లలు ఉంటే పిల్లలు కానీ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అంటే పిల్లలకు ఈ స్థాయి నుంచే వాళ్ళ ఆలోచన విధానాలు మారాలన్నా, గెలుపోటములు ఏ విధంగా చేయాలనుకున్నా, ఎందుకంటే చాలా మంది సెన్సిటివ్ అయిపోయారు జనాలు చాలా మంది. ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు కూడా స్నేహితుడు మాట్లాడతాడని సూసైడ్ చేసుకునే పరిస్థితులు, ఫ్రెండ్ ఏదో ఇంట్లో అమ్మ తిట్టిందని మార్క్స్ తక్కువ వస్తే కూడా సెల్ఫ్ గా సూసైడ్ చేసుకోవడం అంటే, ఎందుకంటే అంత సెన్సిటివ్ గా తయారవుతున్నారు పిల్లలు కూడా. దాని నుంచి పోవాలంటే చిన్నతనం నుంచి వాళ్ళకి ఆటలు ఏదో ఒక గేమ్ లో ఏర్పాటు చేయగలిగితేనే ఖచ్చితంగా ఈ రోజు వాడు ఓడిపోవచ్చేమో ఆటలో, రేపు ఎట్ట గెలవాలని ప్రయత్నం చేస్తాడు.
వేదిక మీద ఉన్న పెద్దలు మినిస్టర్ ఫర్ స్పోర్ట్స్ శ్రీ వాకిటి శ్రీహరి గారు, ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే నాగరాజు గారు, ఎమ్మెల్యే పరకాల ప్రకాష్ రెడ్డి గారు, అట్లాగే ఆ, ఆ, మా వరుణ్ రెడ్డి గారు, ఆ, మేయర్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న అందరూ పెద్దలు అందరికీ కూడా నమస్కారం. ఫస్ట్గా అయితే we should be proud that ఇట్లాంటి ఇది కల్చరల్ అండ్ హిస్టారికల్ సిటీలోని ఇది ఫస్ట్ టైం ఇది హాఫ్ మ్యారథాన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. So this is a very proud moment for all of us and we should be very appreciative of this thing. మీరందరికీ తెలుసు దట్ ఇది హెల్త్ అవేర్నెస్ కోసం, అట్లాగే ఇది సిటీది కూడా పేరు ఇంకా కూడా మంచిగా పైకి ఎదగడానికి ఇది చాలా మంచి మంచి స్టెప్ ఉంది. ఆ, నేను ఆర్గనైజర్స్కి, ఎమ్మెల్యే గారికి, అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం ఇక్కడ ఆర్గనైజ్ చేసినా కూడా ఎంత చాలా పెద్ద లెవెల్ ఇక్కడ పార్టిసిపేషన్ అయింది. ఆ, దాదాపు మూడు వేల వరకు ఇక్కడ అది ఆ, ఆ, తెలుస్తుంది దట్ మూడు వేల వరకు పార్టిసిపెంట్స్ ఇందులో పార్టిసిపేట్ అయ్యారు. That is a very very proud moment for everybody. అట్లాగే ఇది ఇంకా నెక్స్ట్ టైం ఆర్గనైజ్ చేసినప్పుడు ఇంకా కూడా అది డబల్ కావాలనే అట్లా ఆ, కోరిక ఉంది. అండ్ ఈసారి కూడా ఇప్పుడు ఫారెన్ నేషన్స్ నుంచి కూడా కొంతమంది ఇది పార్టిసిపెంట్స్ దీంట్లో వచ్చారు. అది కూడా in itself it speaks for for this thing, for the importance of this event. And నా తరఫు నుంచి అందరికీ కూడా శుభాకాంక్షలు. అట్లాగే ఎవరెవరో పార్టిసిపేట్ అయ్యారు, పార్టిసిపేషన్ చేశారు, వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. Thank you very much.
మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంతో మన వరంగల్ జిల్లాకి ఒక మంచి పేరు వస్తున్నది. దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా జిల్లాలు కూడా ఆర్గనైజ్ చేసే ఆలోచనతోటి చాలా ఎంతో మంది ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి ఇంతమంది ఇంత కలిసి సక్సెస్ చేసినందుకు మరి వేదిక నుంచి పెద్దలందరికీ కూడా మా మంత్రివర్యులు రాత్రి నిన్న ఒంటి గంటకి ఇక్కడ చేరిండ్రు. వారి నియోజకవర్గంలో కార్యక్రమం చూసుకొని ఈ కార్యక్రమంలో తప్పకుండా పాల్గొంటానా అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. స్పోర్ట్స్ చైర్మన్ గారు కానివ్వండి, మరి రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, నాగరాజు గారు ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, కమిషనర్ గారు, వరుణ్ రెడ్డి గారు, అదేవిధంగా లైబ్రరీ చైర్మన్ గారు కూడా, చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు, వారికి కూడా కంగ్రాచులేషన్ నూతనంగా డిసిసి అధ్యక్షులుగా ఎన్నికైనందుకు. లైబ్రరీ చైర్మన్ అజీజ్ ఖాన్ గారు, మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని శ్రద్ధ తీసుకొని స్పాన్సర్ చేసినటువంటి చాలా మంది, చాలా ఉన్నాయి పేర్లు చెప్పుకుంటూ పోతే వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎండెక్కుతున్నది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా ఒకరు మనిషి రెండు నిమిషాలు ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, క్రీడాకారులు కాబట్టి నాగరాజు గారిని తర్వాత మాట్లాడతారు. నాగరాజు గారు మీరు మాట్లాడారు. వారు యూత్ కాంగ్రెస్ ప్రకాష్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. ఆ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా చక్కటి కార్యక్రమం. మా మంత్రివర్యులు రావడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే వారు స్వయాన రంజీ ప్లేయర్. ఎంతకంటే ఎక్కువ ఆదర్శం మా ఇప్పుడున్న టీంలో మా రేవంత్ అన్న గారు, ముఖ్యమంత్రి గారు కూడా ఫుట్బాల్ ప్లేయర్. సో ఆయనకున్న స్పోర్ట్స్ పైన ఉన్న మక్కువతోని మేము కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నాం. ఈ రోజులలో చూస్తే ఒబెసిటీ, స్ట్రెస్ బస్టర్, స్ట్రెస్తోనే అందరూ నేను చూస్తుంటాం, తీసుకుపోయి అక్కడ అవుట్స్కట్స్లలో డీజే పెట్టి డ్యాన్స్ లాగా, యోగా లాగా చేస్తున్నారు. కానీ నిజమైన స్ట్రెస్ రిలీజ్ కావాలంటే ఇది ఇదే సరైన సమయం, ఇదే సమయం, ఇదే సరైన ప్లేస్ అని నేను భావిస్తున్నా. మాకెవరు కూడా చిన్నప్పుడు చెప్పలేదు స్పోర్ట్స్ ఆడాలని. మేము హాకీలో నేషనల్ వరకు పార్టిసిపేట్ అయినాం. ఇక్కడ చాలా మంది క్రీడాకారులు ఉన్నారు. Warangal is a hub for the sportsmen. అందుకనే మా మినిస్టర్ గారు, మా సీఎం గారు వారి యొక్క ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఇమీడియట్లీ స్టేడియంను, స్పోర్ట్స్ స్కూల్ శాంక్షన్ చేసినందుకు వేదిక మీదకి వెళ్ళి మా యొక్క ముఖ్యమంత్రి గారికి, మా స్పోర్ట్స్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం వరంగల్ ప్రజల తరపు నుండి. తప్పనిసరి రాబోయే కాలంలో ఇంకా మంచి ప్రొడక్షన్ వస్తుందని. అందరూ కూడా ఎ- ఎక్కువసేపు సెల్ ఫోన్లకు అడిక్ట్ అయ్యారు. దయచేసి.
మన వరంగల్కు మరో వరం ఇస్తున్నారు. విజయ డైరీని పునర్నిర్మాణం, దాన్ని అంటే రెనోవేట్ చేయడానికి సుమారు ఇరవై ఎనిమిది కోట్లు అవుతున్నాయి. వాటిని కూడా వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి దాన్ని డెవలప్ చేయడానికి ఇది చేస్తున్నారు.
ఓకే, ఈరోజు నాయిని రాజేందర్ రెడ్డి గారు వారి అల్లుడి యొక్క ఆధ్వర్యంలో ముఖ్యంగా ప్రజల ఆరోగ్యమే ముఖ్యమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం ఉన్న కాడ అభివృద్ధి చెందుతామని ఒక ఆలోచనతోటి స్పోర్ట్స్ను ప్రోత్సహించడానికి సోదరుడు వాకాటి శ్రీహరి గారిని, అదేవిధంగా చైర్మన్ గారిని మంచి స్పోర్ట్స్ మెన్ను బాధ్యతలు అప్పచెప్పడం, ఆ బాధ్యతల నిర్వహణ భాగంగా గతంలో ఎన్నడూ లేని విధంగా వివిధ రకాలుగా యూత్ను ఇన్వాల్వ్ చేసి వాళ్ళలో ఒక స్పోర్ట్స్ స్పిరిట్ను డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్న ఈ సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈ డ్రెస్ కోడ్ కి, ఈ గ్రౌండ్ కి ముఖ్యంగా కావాల్సింది స్పిరిట్. అది మాట్లాడుతున్న వ్యక్తికి మీరు ఒక్కసారి గట్టిగా గుడ్ మార్నింగ్ చెప్తే రెండే మాటలు మాట్లాడి ముగిస్తా. Good morning to everyone. Namaskar, Sat Sri Akal.
आदाब। अरे भाई, मेरा आवाज इतना बड़ा है, आपको बहुत छोटा है। చలో, ఈ కార్యక్రమాన్ని నాయని విశాల్ పదిహేను సం- పది సంవత్సరాల క్రితం మన మధ్య లేనటువంటి చిన్నారి, ఆయన పేరు మీద ఆయన జ్ఞాపకార్థం వాళ్ళ నాన్నగారు చేస్తున్న నిర్ణయాలు, ఆ కార్యక్రమాన్ని అంచెలంచెలుగా పైకి తీసుకొచ్చి ఈ రోజు కొన్ని వేల మందితో, నేను రాత్రి ఈ కార్యక్రమాన్ని చెప్తే టూ ఓ క్లాక్ ఇక్కడ చేరు చేరుకున్నాను. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ కావాలని ఒక కసి దగ్గరకు వచ్చాను కాబట్టి మీ అందరితో టూ మినిట్స్ మాట్లాడి ముగిస్తా. ఓ చక్కటి కార్యక్రమాన్ని తీసుకొని హెల్తీ తెలంగాణ చేయడానికి చేస్తున్న ప్రయత్నానికి మీ అందరూ గట్టిగా చప్పట్లతో నాయిని రాజేంద్ర రెడ్డి గారికి స్వాగతం పలికి ధన్యవాదాలు తెలుపవలసిందిగా. చప్పట్లు కొట్టడంలో స్పీడ్ లేనట్టే, చప్పట్లు అందరూ కొట్టాలి. అరే భయ్, ఎక్కడెక్కడ నుంచో పార్టిసిపేట్ అయినరు. నాకు వరంగల్ వచ్చిన తర్వాత నాకు అర్థమైపోయింది, నేనే కూడా ఎందుకు వరంగల్ పుట్టలేదని. అటువంటి ఆలోచనతో నేను ఉన్నప్పుడు ఆ చప్పట్లకు మా నాగరాజు అన్నాడు, చప్పట్లకి ఖర్చు కాదు, మీద ఎండ కొడుతున్న చెమట రావడానికి వేరే కారణం. మనం ఎక్సర్సైజ్ అయినా చేయాలి, ఎండకన్నా నిలబడాలి. ఎక్సర్సైజ్ చేయడం ఎండకు నిలబడితే చెమట వస్తుంది. ఓకేనా? ప్లీజ్, ఎంకరేజ్మెంట్ లేనిదే జీవితంలో ఏం జరగదు. ఒకప్పుడు మేము ఆడేటప్పుడు రంజీ వరకు ఆడుతున్న సందర్భంలో మేము ఇట్లా ఆడదామంటే పెద్దవాళ్ళు వచ్చి గ్రౌండ్కి వచ్చి కొట్టేది, ఏ ముందు చదువుకోరా, ఏం ఆట ఆడతామని. ఈ రోజు పిల్లల్ని మీరు ఆడకపోతే కొట్టే పరిస్థితులు వచ్చినాయి. ఎట్లా మార్పు వచ్చింది చూడండి, ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ అంటూ లేకపోతే ఏది కూడా జరగదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు మా శివశంకర్ రెడ్డి గారు sports chairman, at the same time మా అన్న నాయని రాజేంద్ర అన్న, రేవూరి ప్రకాష్ అన్న, నాగరాజ్ అన్న, సత్తన్న, యశస్విని రెడ్డి, కడియం శ్రీహరి గారు, at the same time M L C Basavaraj Saraiah గారు, గండ్ర సత్యనారాయణ గారు, at the same time mayor Sudharani గారు కూడా, చైర్మన్ వెంకటరామరెడ్డి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారు, ఇది అజీజ్ గారా, कुछ नहीं होता, सबका मालिक एक है। చలో, అజీజ్ ఖాన్ గారు, ఫ్లోర్ లీడర్ తోట వెంకటేశ్వర గారు, at the same time C P Supreet Singh గారు, సిఎండి వరుణ్ రెడ్డి గారు, మేయర్ గారు, అండ్ సంథింగ్ స్వప్న గారు I think. And అందరితో పాటు మీ అందరికి కూడా ఇంత ఉదయాన్నే ఇంత వేల మంది, దాదాపు ఈ ఫైవ్ కే రన్ లో twenty one K, ten K, five K పెట్టారు. రాజేంద్ర ట్వంటీ వన్ కే లేతుండు అన్న, ట్వంటీ వన్ కే ఉరికిచ్చిన అనుకో, నేను మళ్ళీ స్పోర్ట్స్ మంత్రికి రాజీనామా చేయాల్సి వస్తుంది, నేను మళ్ళీ వారం అని చెప్పిన. అందుకే ఫైవ్ కే కాడికి వచ్చిన. దయచేసి జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలా, హ్యాపీగా ఉన్నామా, హ్యాపీగా ఉంచినామా, ఈ రెండే జీవితాన్ని సంతోషాన్ని ఇస్తాయి. హ్యాపీగా ఉండాలా, హ్యాపీగా ఉంచాలా. అది వ్యక్తులను కావచ్చు, ప్రకృతిని కావచ్చు, వ్యవస్థను కావచ్చు, మనకి మనని కావచ్చు, పర్యావరణాన్ని కావచ్చు. ఎప్పటి వరకు అయితే ఈ ఐడియాలజీ ఫ్రేమ్ మన దగ్గర కాకపోతే మనకంతా కూడా చెడగానే కనిపిస్తుంది. మనం హ్యాపీగా లేకపోతే ప్రపంచంలో ఏమనుకుంటారు అందరూ, హ్యాపీగా మాత్రం ఉండరు. అబ్బా జీవితంలో ఏమైపోయిందిరా నాయన అనుకుంటారు, కానీ ప్రపంచం హ్యాపీగా ఉండడం చూసి బాధపడతా ఉంటారు. ఆ హ్యాపీ మూమెంట్స్ నీ దగ్గరనే ఉంటాయి. అది నువ్వు మర్చిపోయి ప్రపంచం నీకు చూస్తే అర్థం ఉండదు. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, క్రీడలు, క్రీడల పట్ల ఆసక్తి ఓనాడు ఉంటుండే, క్రీడల కింద ఎంకరేజ్మెంట్ లేకుంటుండే. ఈ రోజు క్రీడలకు ఎంకరేజ్మెంట్ ఎంత ఉందంటే, ఈ రోజు మా తెలంగాణలో ఒక స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చి అందరూ జాగ్రత్తగా వినాలి. ఇది మన తెలంగాణ, ఇది మన వరంగల్. ఈ వరంగల్లో తెలంగాణలో ఈ గడ్డ మీద మొన్న జరిగిన ఒలింపిక్స్ లో దాదాపు మన తెలంగాణ కంటే చిన్న దేశమైనటువంటి సౌత్ కొరియా ముప్పై ఆరు గోల్డ్ మెడల్స్ తీసుకున్నది. ముప్పై ఆరు గోల్డ్ మెడల్స్. మన తెలంగాణ భారతదేశం నూట నలభై కోట్ల జనం, నాలుగు కోట్ల జనం ఉన్న తెలంగాణలో మనం ఒక గోల్డ్ మెడల్ సంపాదించలేకపోయినాం. ఆ దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా ఒక ఫుట్బాల్ ప్లేయర్, స్పోర్ట్ క్రీడా అభిమాని. అట్ the same time ఆయన ఆలోచన విధానం ఈ రోజు రాష్ట్రంలో గ్రామ స్థాయికి సీఎం కప్ పేరు మీద అంచెలంచెలుగా గ్రామానికి మండలానికి, మండలానికి నియోజకవర్గానికి, అక్కడి నుంచి జిల్లాకు, జిల్లాకి రాష్ట్రానికి, రాష్ట్రానికి దేశానికి ఆడిపించే విధంగా ఎన్నో స్టేజ్ల మీద క్రీడాకారుని ప్రోత్సాహం చేసే కార్యక్రమం తీసుకున్నాం. మీరందరూ హెల్తీగా ఉండాలి. ఈ డ్రెస్ కోడ్, ఈ గ్రౌండ్ చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది, ఇది మొత్తం రాష్ట్రం అంతా కూడా వ్యాపింపజేయాలి. హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రం మొత్తం మీద నాయిని రాజేంద్ర రెడ్డి వాళ్ళు లేకపోయి ఉండొచ్చు, కానీ ఒక మంత్రిగా, ఒక స్పోర్ట్స్ చైర్మన్ గా ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన ఆదేశాల ప్రకారం మొన్ననే ఇక్కడ వరంగల్ అడగంగానే ముఖ్యమంత్రి గారు ఏదైతే స్పోర్ట్స్ స్కూల్ ఇక్కడ ఇచ్చారో నాలుగో స్పోర్ట్స్ స్కూల్ ని వరంగల్కి ఇచ్చారు. గట్టిగా దీనికైనా చప్పట్లు కొట్టవలసిందిగా మేము ఎంతో కోరుతా ఉన్నా. ఎంకరేజ్మెంట్ లేకుంటే ఏది జరగదు. వనపర్తికి ఇవ్వాల్సినటువంటి స్పోర్ట్స్ స్కూల్ ని ఈ ఉమ్మడి వరంగల్ మరి అదేవిధంగా హన్మకొండ జిల్లాలో ఎమ్మెల్యే అంతా కలిసి సీఎం గారి దగ్గరకు వెళ్ళిండ్రు. మా దగ్గర పొటెన్షియాలిటీ ఉంది, మా ప్లేయర్లు ఖచ్చితంగా కావాలంటే ముఖ్యమంత్రి గారు తన సొంత చదువుకున్న ఊరిని, చదువుకున్న మండలాన్ని, చదువుకున్న జిల్లాని వదిలిపెట్టేసి మీకోసం ఇక్కడనే హన్మకొండలో, వరంగల్లో స్పోర్ట్స్ స్కూల్ ఇచ్చారన్న మాట మీకు అందరికి గుర్తు చేస్తా ఉన్నా. మొన్న ఇండోర్ స్టేడియంస్ కూడా అవకాశం ఇచ్చాం. మీరు ఈ విధంగా ఎంకరేజ్మెంట్ చేయండి, మీ పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయండి. ఇంతకుముందు మా శివసేన చెప్పాడు, చిన్న చిన్న విషయాలకి మూడాఫ్ అయిపోయే పరిస్థితి, చిన్న చిన్న విషయాలకి సూసైడ్కి ఆలోచన వచ్చే పరిస్థితి. ఇది ఒక్క గ్రౌండ్ మాత్రమే కాపాడగలుగుతుంది.
ప్రపంచంలో ఏది కాపాడలేదు, గ్రౌండ్ లో మాత్రమే గెలుపు ఓటమి, గెలుపు ఓటమి, ఈ రెండింటి మధ్య జీవితాన్ని గట్టిగా చేసుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి గ్రౌండ్లు మత్తు వదలాల, మైదానాలు చేరాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఇది. మత్తు వదలాల, అడిక్ట్ అయిపోయిన మత్తుకి, బానిసలైపోయిన మత్తుకి, పేకాటకి, గంజాయికి, ఈ ఇవన్నీ కూడా వదిలి గ్రౌండ్ కు చేరాలనే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. కాబట్టి ఈ చక్కటి కార్యక్రమం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను స్పోర్ట్స్ మినిస్టర్ అయ్యి ఐదు నెలలు అవుతా ఉంది. ఐదు నెలల్లో ఈ రోజు వరంగల్లో ఇప్పుడు మిమ్మల్ని అంతా చూసిన తర్వాత ఉన్న సంతోషం ఈ ఐదు నెలలు నాకు ఎప్పుడూ లేదు. ఈ విధంగా కార్యక్రమాలు చెయ్యాలా. స్పోర్ట్స్ మినిస్టర్ అనగానే ఏదో ఫ్యాన్ కింద కూర్చొని, టేబుల్ కింద కూర్చొని గ్రౌండ్ కావాలన్నా, ప్యాడ్ కావాలన్నా, బెల్ట్ కావాలన్నా కాదు, గ్రౌండ్ లో ఏం చేయాలి. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో మాదిరిగా కాకుండా గతంలో స్పోర్ట్స్ మినిస్టర్ అందరూ కూడా హైదరాబాద్ లో ఉన్న గ్రౌండ్స్ గురించి ఆలోచన చేసేవాళ్ళు. కానీ నా దగ్గర లిస్ట్ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది గ్రౌండ్స్ ఈరోజు మొత్తం క్లీన్ చేపిస్తా ఉన్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తా ఉన్నాం, స్పేర్ తయారు చేస్తా ఉన్నాం, కోచ్లను ఇస్తా ఉన్నాం. కోచ్లకు కోచ్లు ఇప్పినికే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న కోచ్లను తెప్పించి ఖచ్చితంగా పొటెన్షియల్ ఉన్నటువంటి మన తెలంగాణలో ఈ రోజు క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేయడం ఒకటే కాకుండా వాళ్ళని ఒక స్థాయిలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి చిన్నారులారా, అట్ the same time ఇక్కడ అందరూ కూడా మ్యాచ్యూర్డ్ కలిగినటువంటి ఆలోచన విధానం ఉన్న అందరు వ్యక్తులే కనిపిస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఒక వెబ్సైట్ ఓపెన్ చేసినాం. మీ ద్వారా మీకు ఎక్కడైనా ఏ ప్లేయర్ తో అయినా ఖచ్చితంగా అందరూ గేమ్ కనిపిస్తే ఖచ్చితంగా మా దీనిలో పెట్టండి వెబ్సైట్ లో, ఆయన్ని పికప్ చేస్తాం. ఖచ్చితంగా నూటికి నూరు శాతం తెలంగాణ కంచి ఇంకా స్వార్థంగా మా నాయిని రాజేంద్ర రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే ఆలోచన చేయాలి, నాగరాజు గారు మీ అందరూ కూడా ఇక్కడికంటే ఈ దేశానికి, ఇక్కడికంటే వరంగల్ కంటే ఇంటర్నేషనల్ లెవెల్ ఆడే విధంగా ఖచ్చితంగా గ్రౌండ్స్ కూడా ప్రిపేర్ చేయబోతున్నాం, చేస్తామని మాట ఇస్తా ఉన్నా. ఇంకా మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలని కూడా స్పోర్ట్స్ పరంగా ఏదైతే అవకాశం ఉంటే అది ఖచ్చితంగా ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఒక చక్కటి వాతావరణాన్ని మీరు క్రియేట్ చేశారు. రెండు వేల ఐదు వందల మంది కాడికే హాల్ట్ చేశామన్నా లేకపోతే ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళని చెప్పారు. ఎక్కడ చూసినా వరంగల్ అంతా కూడా మీలాంటి టీ షర్ట్లతోన ఒక వైభవం కనిపిస్తా ఉంది. ఒకవేళ డ్రోన్ కెమెరాతో తీస్తే మొత్తం వరంగల్ కి బ్లూ పెయింట్ వేసిండ్రేమో అన్నంత విధంగా ఈ రోజు ఒక శోభ వచ్చింది. అది మీ నుంచే సాధ్యమైంది కాబట్టి ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. మీ ఎంబడి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మర్చిపోవద్దు, మీ ఎంబడి వాకిటి శ్రీహరి ఉన్నాడు మర్చిపోవద్దు, మీ ఎంబడి శివసేన రెడ్డి ఉన్నాడు మర్చిపోవద్దు, మీ ఎంబడి అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు మర్చిపోవద్దు తెలియజేసుకుంటూ ఓ మంచి వాతావరణాన్ని ఈ రాష్ట్రం కంచి, ఈ వరంగల్ కంచి దేశానికి పరిచయం చేసే విధంగా మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతే మేమంతా వెనుక ఉన్నామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఈ వరంగల్లో మొన్న నేను వచ్చినప్పుడు డైరీ, విజయ డైరీ గురించి మా సోదరుడు అడిగారు. ఇరవై ఐదు కోట్లు కాదు, ముప్పై ఐదు కోట్లైనా మరొకసారి పూర్వ వైభవం వరంగల్కి వచ్చే విధంగా విజయ డైరీని తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ మరొక విషయం తెలియజేస్తా ఉన్నా, ఎంకరేజ్ చేయండి చేయండి పిల్లల్ని. ఖచ్చితంగా పిల్లల్ని టీవీలకు, సెల్ ఫోన్లకు అడిక్ట్ అయ్యే విధంగా కాకుండా వారి జీవితంలో ఒక గోల్ నిర్ణయం చేసుకునే విధంగా, వారి జీవితంలో అదే ప్రపంచం అనే విధంగా ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ చేసి గ్రౌండ్కి అటాచ్మెంట్ చేయండి. జీవితంలో వాడు ఎక్కడో వెళ్ళిపోయేటువంటి అవకాశాన్ని ఇవ్వండి అని కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వేల మంది గ్రౌండ్కి చేరినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నా తరపు నుంచి, రేవంత్ నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తా ఉన్నా. జై హింద్.
కాదా? గబ్బర్ సింగ్ మరేంటి? మన మధ్యలోకి విచ్చేసినటువంటి మన స్పోర్ట్స్ మినిస్టర్, అలాగే చైర్మన్, అలాగే మన వరంగల్ సిపి గారికి స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీ వాగ్దే, అలాగే ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు. ఓకే, మన మధ్యలో ఉన్నటువంటి మనందరి ఇష్టమైన నాయకుడు. ఓకే, అందరు కూడా అక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి పదండి. Five K fun run start అవుతుంది, అందరు కూడా అక్కడికి పదండి. వన్ మినిట్ లో అందరు కూడా పదండి, స్టార్ట్ అవుతుంది, పదండి.
మినిస్టర్ గారికి, చైర్మన్ గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొట్టమొదటిసారిగా వరంగల్లో ఇంత పెద్ద ఎత్తున హాఫ్ మారథాన్ ప్రోగ్రామ్ అనేది రూపకల్పన చేసినటువంటి మన ఎమ్మెల్యే గారైనటువంటి నాయిని రాజేందర్ రెడ్డి గారికి మీ సహాయ సహకారాలు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అనుభవం స్టార్ట్ అవుతుంది, అందరూ కూడా స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి పదండి.